ఇక్కడ ఆల్రెడీ ఆయేషా రీతుని నామినేట్ చేసింది. దానికి ప్రతీకారంగా రీతు వెళ్ళేమో ఆయేషాని నామినేట్ చేసింది. సో దీంట్లో చాలా మంచి మంచి పదాలు అయితే దొర్లాయి అనమాట. నీ నవ్వు తీసుకెళ్ళి ఎక్కడైనా పెట్టుకో అని చెప్పేసి ఒక మాట అయితే రీతు గారు వాడడం జరిగింది. అక్కడ ఇందాక మూసుకోవే, నువ్వు ఏంటే నువ్వు చెప్పేది అన్నదానికి కరెక్ట్ సమాధానం అయితే రీతు గారు చెప్పారన్నట్టుగా నాకైతే అనిపించింది. సో ఇక్కడ ఫస్ట్ రీతు గారు ఆయేషాకి చేసిన ఉపదేశం ఏంటంటే కనుక, ఫస్ట్ నువ్వు ఏం మాట్లాడుతున్నావో తెలుసుకుని మాట్లాడు. నువ్వేం మాట్లాడుతున్నావో నీకే తెలియట్లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఎదుటి వాళ్ళు మాట్లాడింది పూర్తిగా వినకుండా మాట్లాడుతున్నావు, నువ్వు ఎదుటి వ్యక్తి గురించి ఏమనుకుంటున్నావో అదే రైట్ అనుకుని బిహేవ్ చేస్తున్నావు. ఎదుటి వాళ్ళ యాటిట్యూడ్ గురించి మాట్లాడేటప్పుడు అసలు మన యాటిట్యూడ్ మన బిహేవియర్ ఎలా ఉందో చూసుకోవాలి. ఎదుటి వాళ్ళకి లుక్కులు ఇచ్చి ఓవర్ యాక్షన్ అన్నప్పుడు మన లుక్కులు ఎలాగున్నాయి, మన ఓవర్ యాక్షన్ ఎలా ఉందో కూడా మనం చూసుకోవాలి. సో ముందు మనం చూసుకుని అవతల వాళ్ళ గురించి మాట్లాడాలి. నీది నువ్వు చూసుకోకుండా పక్క వాళ్ళ గురించి మాట్లాడడం పద్ధతి కాదని చెప్పి పద్ధతిగానే క్లాస్ పీకింది రీతు. సో ఇక్కడ చెప్పిన పాయింట్లో నాకు ఎక్కడా కూడా ఓవర్ అని అనిపించలేదు. సో అంటే తను చేసిన దానికి దానికి ఫలితం అయితే దక్కించుకుందనమాట. సో ఇందాక తను అన్న దానికి బాగానే రియాక్ట్ అయింది రీతు. నేను ఇక్కడ రీతుకు సపోర్ట్ ఏం కాదు కానీ సో తను మాట్లాడిన మాటలకి తను కరెక్ట్గా హ్యాండిల్ చేసింది అన్నట్టుగా నాకైతే అనిపించింది. సో ఓవర్ యాక్షన్ చేస్తుంది నువ్వు, కానీ ఎదుటోళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తుందని చెప్తున్నావు అన్నట్టుగా చెప్పడం జరిగింది. నువ్వు కూడా ఫైవ్ వీక్స్ గేమ్స్ చూసొచ్చి ఎవరితో ఉంటే, అంటే ఐదు వారాలు గేమ్ చూసొచ్చు, ఎవరితో ఉంటే బాగుంటుందో వాళ్ళతోనే ఉంటున్నావు. సో మేము బిగ్ బాస్ హౌస్లోని ఎవడో లవ్ ట్రాక్లు నడపడానికి అయితే రాలేదు. సో వచ్చిన తర్వాత మాకు ఇక్కడ బాండ్ అయితే ఏర్పడింది సో అన్నట్టుగా చెప్తుంది. దీనికి ఒక ఎటకారం నవ్వు అయితే ఐషా గారు నవ్వుతూ ఉంటుంది అనమాట. నీ ఎటకారం నవ్వుతుంది కాలిపోతూ ఉంటుంది రీతుకి. సరే నీ నవ్వు తీసుకెళ్ళి ఎక్కడన్నా పెట్టుకో అన్నట్టుగా మాట్లాడుతుంది. అంటే నువ్వు ఎక్కడ అంటే నీ నవ్వు తీసుకెళ్ళి అంటే వెటకారంగా ఎప్పుడైతే నవ్విందో నవ్విన వెంటనే నీ నవ్వు తీసుకెళ్ళి నువ్వు ఎక్కడైనా పెట్టుకో, నా దగ్గర కాదు, నువ్వు ఫస్ట్ గేమ్ ఆడి తర్వాత ఇంకొకరి గేమ్ గురించి మాట్లాడని చెప్పేసి గట్టిగానే ఫైర్ అవుతుంది అనమాట రీతు. అయితే ఇక్కడ చెప్పింది ఏంటంటే కనుక ఏది అవతల వాళ్ళు చెప్పేది పూర్తిగా ఆయేషా గారు అయితే వినరు. సో ఆ నవ్వు కానీ ఆ ఎటకారం కానీ అందులో మాట ఏంటే నువ్వు చెప్పావేంటే ఆ విధంగా మాట్లాడడం. ఎందుకంటే మనిషి చూడడానికి అందంగా ఉంది కానీ మాట అయితే మాత్రం మరి ఏంటే మూసుకోవే కూర్చోవే ఎల్లే నువ్వేటే నా దగ్గర అంటే వే అది అంటే అక్కడ నేషనల్ టెలివిజన్ అందులో అరవై ఐదు రోజులు తమిళ బిగ్ బాస్లు ఉండొచ్చు కూడా. ఆవిడ మాట్లాడే విధానం చూస్తే మాత్రం నాకైతే పెద్దగా నచ్చలేదు. మరి మీకు ఎంతమందికి నచ్చిందో నాకు తెలియదు కానీ అలాగే నేను రీతుకు సపోర్ట్ చేసి ఏం మాట్లాడతలేదు. సో అక్కడ జరిగిన సిచ్యువేషన్ బట్టి అయితే నేను మాట్లాడుతున్నాను. అయితే ఆహ్, నీ దీనికి ఇంకో వారం ఉంది కదా చూడు గేమ్ అంటూ అయేషా అంది. సో, ఇంకో వారం ఉంది కదా చూడు నా గేమ్ ఎలా ఉంటుందో అన్నట్టుగా తను చెప్పడం జరిగింది. నీ గేమ్ ఆల్రెడీ వారం చూసాను. కామెడీగా ఉంది. ఎక్కడ గొడవ పెట్టుకుందామని చూస్తున్నావు. గిన్నెల దగ్గర గొడవ పెట్టుకుందామా? లేదంటే వాకట్లో గొడవ పెట్టుకుందామా? లేదంటే కింద గొడవ పెట్టుకుందామా? లేదా పైన గొడవ పెట్టుకుందామా? సో, ఎక్కడన్నా గొడవ పెట్టుకుందామనే చూస్తా నీ గేమ్ అది తప్ప నాకేం అనిపించట్లేదు. నీకులాగా సేఫ్‌గా ఆడి లవ్ కంటెంట్ ఇవ్వడానికైతే నేను రాలేదని చెప్పి అయేషా చెప్తుంది. అంటే వారం రోజులే కదా చూసావు నా గేము. ఇంకా చూసి మాట్లాడంటే ఈ వారం రోజుల నుంచి నువ్వు ఎక్కడ గొడవ పెట్టుకోవడం చూస్తున్నావు తప్ప నీ గేమ్ ఏమి లేదంటే గనక నీకులాగా నేను లవ్ ఆడడానికైతే ఈ హౌస్‌కైతే రాలేదని చెప్పేసి మళ్ళీ ఇంకొక మాట అయితే అనడం జరుగుతుంది అయేషా. నువ్వు సేఫ్‌గా ఆడుతున్నావు అని చెప్పేసి రీతు అంటుందన్నమాట. నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు. నీ ఏడుపు కూడా ఫేక్. నువ్వు ఏడిస్తే కన్నీళ్ళే బయటకు రావని చెప్పేసి ఆది గారు ఏదైతే చెప్పారో అదే మాట అయితే మాట్లాడడం జరిగిందనమాట. సో, నువ్వు ఆహ్, ఏడుస్తుంటే నీళ్ళే రావు. నీదంతా ఫేక్ నటన అన్నట్టుగా ఆ డైలాగ్ ఇంకొక డైలాగ్ వేయడం జరిగింది. అయితే కళ్ళు లేవా? కనబడలేదా నీకు? నేను ఏడుస్తూ అన్నట్టుగా రీతు గారు చెప్పడం జరుగుతుంది. అయితే పో అంటూ ఇక్కడ ఆయుష చేయెత్తి చూపిస్తుంది అనమాట. నువ్వు పోవే అన్నట్టుగానే. నువ్వెవరే చెప్పడానికి పో అని చెప్పేసి మళ్ళీ రీతు గట్టిగానే మాట్లాడుతది. తర్వాత ఆయుష ఇదిగో ఈ యాటిట్యూడ్ మార్చుకుంటే బాగుంటుంది. లేదంటే మాత్రం నోరు మూసుకుని ఉండని చెప్పేసి ఆయుష గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తుందన్నమాట. సో, నువ్వెవరు నన్ను మూ నోరు మూసుకోమని చెప్పడానికి, నాకు ఇవ్వాల్సిన మర్యాద నాకు కావాలని చెప్పేసి ఆయుష అంటుంది. నీకు మర్యాద ఎలాగిస్తుంది? నువ్వు పోవే, నీ యాటిట్యూడ్ ఏంటే అన్నప్పుడు లేనిది ఆ! ఇక్కడ నోరు మూసుకంటే తప్పేముంది. సో, ముందు అవతలోళ్ళకి మర్యాద ఇస్తే అవతలోళ్ళు ఇవతల వాళ్ళకి మర్యాద ఇస్తారు. నువ్వు మర్యాద ఇవ్వకుండా ఆ రీతు గారి దగ్గర మర్యాద కోరుకోవడం ఇది హాస్యాస్పదంగా నాకైతే అనిపించింది. సో, ఆ తర్వాత ఏ నువ్వెవరిని ఏ అని నువ్వు ఎవరిని అంటావని చెప్పేసి ముఖం మీద ముందు ముందుకొచ్చారు ఇద్దరు. సో, ఇక్కడ రీతు అయితే తగ్గేదేలే అన్నట్టుగా తగ్గలేదనమాట. ఏ ఏ ఇలాంటి వేషాలు నా దగ్గర వద్దు, నోరు మూసుకో ఎలా చెప్తావే నాకు అంటే ఆయుష్ అడిగిందనమాట. సో, ఇలాంటి వేషాలు నా దగ్గర నోరు మూసుకో అంటేనే ఆవిడకి అంత కోపం వచ్చింది. మరి నువ్వు పోవే, నీ యాటిట్యూడ్ ఏంటే, ఎళ్ళవే, చెప్పావే అన్న దానికి అలాగే ఉంటుంది మరి. రీతు గట్టిగానే సమాధానం చెప్పింది. ఇందులో రీతు తప్పు ఏది లేదన్నట్టుగా నాకైతే అనిపించింది. సో, అయితే ఇక్కడ మళ్ళీ రీతు ఇంకేమన్నా ఉందా కొత్తగా అంటూ ఆయుష వెటకారంగా అడిగింది. ఇంకా నీ దగ్గర ఏమన్నా కొత్తగా ఉందంటే నువ్వు ఇన్ని రోజులు ఐదు ఆరు వారాల నుంచి ఆడేది ఈ లవ్ మీద అడ్డు పెట్టుకుని వెళ్ళిపోతున్నావు కదా, కొత్తగా నీ దగ్గర ఏమన్నా ఉంటే చూపించు అన్నట్టుగా ఒక ఎటకారంగా అడుగుతుంది ఆయుష. దీంతో నువ్వు చూపించు కొత్తగా అని చెప్పేసి రీతు ఆహ్, గట్టిగా అడుగుతున్నాను. నువ్వు చూపించవే, నీ దగ్గర ఏమైనా కొత్తగా ఉంటే నువ్వు చూపించవే, ఎళ్ళవే, వెళ్ళి కూర్చోవే, నువ్వు కూర్చోవే, నువ్వు కూర్చోవే అని చెప్పేసి ఇద్దరు గట్టిగానే తిట్టుకున్నారనమాట. సో, నాకేమనిపించిందంటే ఈ నామినేషన్ చూసిన తర్వాత రీతు అన్న దాంట్లో తప్పేమీ లేదు. సో గెలికిందైతే అయిష. అయిష మాట అయితే అస్సలు బాగోలేదు. ఆ మాట తీరు అస్సలు బాగోలేదు. ఆవిడ మాట్లాడేటప్పుడు ఇచ్చే ఆ హావభావాలు అస్సలు బాగోలేదు. సో పోవే, ఏంటే, ఎల్లే, మూసుకోవే, కూర్చోవే, ఇవన్నీ ఏంటంటే తను అన్నది కాబట్టే తనకు తగ్గకూడదని గట్టిగానే సమాధానం చెప్పింది రీతు. సో రీతు పొరపాటు ఏమీ లేదు. సో నామినేషన్ పాయింట్ అంటే నామినేషన్ పాయింట్ చెప్పుకునే విధంగా చెప్పుకోవాలి. నువ్వు లవ్లో నీది లవ్ ట్రాక్ తక్క నాకేం కనిపించట్లేదని చెప్తే సరిపోద్ది. ఈ మాత్రం ఏటే నీ యాటిట్యూడ్, ఎందుకే ఆ ఫోమ్ రాసుకుంది బిగ్ బాస్ పిచ్చోడా ఇవ్వడానికి, సో కాబట్టి ఫోమ్ ఇచ్చాడు మొఖానికి ఉంచుకోవాలి. ఈ విధమైన మాటలన్నీ మాట్లాడడం వల్ల సో అయేషా గారికి మరి ఫ్యాన్ బేస్ ఎలాగ ఏర్పడుతుందో నాకైతే తెలియదు. మరి ఆవిడకి ఓట్లు ఎలాగేస్తారు ముందు ముందు కూడా నాకు అర్థం కావట్లేదు. సో ఆ విధంగా మాట్లాడుతుంది ఆవిడ. సో ఇక్కడైతే తను రీతు గారు గట్టిగా సమాధానం చెప్పారు. ఇందులో రీతు తప్పు అయితే ఏమీ లేదు. అందుకే మూసుకోవే, మూసుకుని కూర్చోవే, ఈ విధమైన మాటలు అన్నా కూడా ఎందుకు తప్పు లేదంటే కనుక మొట్టమొదట గొడవ రేజ్ చేసి తప్పుగా మాట్లాడింది అయేషా గారు. సో దానికి గట్టి సమాధానం అయితే రీతు గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇందులో రీతు గారు తప్పు అయితే నాకేమీ కనిపించలేదు. సో మాట్లాడే విధానంలో మొట్టమొదటిగా మాటలు వదిలేసింది అయితే మాత్రం అయేషా. సో ఆ మాటలు గట్టిగా సమాధానం చెప్పింది అయితే రీతు. సో నాకైతే తప్పు అనిపించలేదు, ఇక్కడ అయేషాదే తప్పు అన్నట్టుగా నాకైతే అనిపించింది. ఇది నా పర్సనల్ అభిప్రాయం అన్నమాట.